హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మేము పనికి వెళ్ళి ఏం పనులు అయితే చేసామో మీకైతే చూపించేస్తానండి. వీడియో అయితే కొంచెం లేట్ అయిపోతుందండి పెడతానికి, ఎందుకంటే ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళి సాయంత్రం ఆరున్నర ఆరు అయిపోతుందండి వచ్చేటప్పటికి పనుల నుంచి. అందుకని అయితే ఇంటికి వచ్చాక ఆ పని ఈ పని చూసుకునేటప్పటికి లేట్ అయిపోతుంది. మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకుని పెట్టుకునేటప్పటికి లేట్ అయిపోతుంది. ఏమనుకోకండి ఫ్రెండ్స్, మీరు నా ఛానల్కి లైక్ చేయండి. మా ఊర్లో ఏమేమి పనులు అయితే చేస్తున్నారో మీకైతే నేనైతే చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మన వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు చాలా ముఖ్యమైనదండి, ప్లీజ్ అండి. ఇదిగోండి, ఈరోజైతే మేము నూటిని నారు పట్టుకెళ్ళి మళ్ళీ మీద అయితే పెడుతున్నామండి. ఇదిగోండి, ఇలాగైతే ఇలా నుంచునిలాగా అయితే కడితే మేమైతే అలాగైతే మోస్తామండి. ఎనిమిదేసి అయితే పెట్టుకుని మోస్తామండి. అటొక ఇద్దరు, అటొక మనిషి ఇటొక మనిషి ఉండి పట్టుకుని అయితే మోస్తామండి. అదిగోండి, మా వాళ్ళందరూ కూడా నుంచుల మీద అయితే స్టేర్లు అయితే పెట్టుకుంటున్నారు. చూడండి, అయితే కొంచెం బరువుగానే ఉంటాయి, అయినా సరే మొయ్యాలి కదండి, తప్పదు. పొద్దున్నే తొమ్మిదింటికి వెళ్ళి సాయంత్రం అయితే ఆరింటికి అయితే వస్తున్నాము. మాకైతే మూడు వందలు అయితే కూలి పని అయితే మూడు వందలు ఇస్తున్నారండి. ఇక్కడైతే నేనైతే నుంచుని మీద అయితే చదువుతున్నాను. నేను ఇప్పుడు మా అత్త మా అత్తగారు అయితే పట్టుకుని వెళ్తామండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా మోస్తారండి అలాగా ఇద్దరిద్దరు కలిపి.
ఇటు ఇటు బెటర్.
ఇదిగోండి, అవి తెచ్చి ఇక్కడ మళ్ళు మీద అయితే పెడతామండి. అవి అయితే ముందు పెట్టిన మళ్ళు అండి. అదిగోండి, ఇక్కడ నుంచి అయితే మే ఆ కుండీ దగ్గర నుంచి అయితే మేము ఈరోజు అయితే ఇక్కడ దాకా పెట్టామండి, పెడుతున్నాము.
ఏమే మరి అదే మా జనాలు చేసుకుంటే అందరూనా మమ్మల్ని మాకు అడుగుతున్నారు.
అదిగోండి, ఆ పా పాక దాకా కూడా పెట్టాలండి నూటిని నూటినట్టు. అదిగోండి చూడండి, మా వాళ్ళు తెస్తున్నారు, అటాకులు ఇటాకులు ఉండి నించునిలాగా పట్టుకొని అయితే తెస్తున్నారు.
ఓలే అందరూ చూస్తున్నారు. తీవా బాబా.
అదిగోండి, మా బావ ఆయన్ని అయితే నీరైతే పెడుతున్నారండి. తడి తడి అయితే వేస్తున్నారు నారుకి, ముందెట్టిన నారుకి అయితే. ఇవన్నీ తీసేసాక అయితే మళ్ళీ నూటిని కూరిన స్టేర్లు అయితే మేము పందిర్లను అయితే చూడండి ఎలాగైతే పెడుతున్నాడో ఆ బావ అయితే.
మా చేతితో బంగారులో మేము కూర్చునేలాగా కదా ఖాళీగా కూర్చునేలా మనుషులు తిరిగేలా.
అదిగోండి చూడండి, అలాగెట్టిన ఆ మధ్యలో కూర్చుని నూటాలండి. మీకైతే ఆ వీడియో అయితే రేపు పొద్దున్న అయితే మీకైతే పెడతాను.